పేదల సేవలో ఎనిమిది కార్యక్రమాలు పెడితే మీ ఎమ్మెల్యే మూడు కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశాడు. అంటే పాస్ కాల ముప్పై ఏడు పర్సెంట్ ముప్పై ఏడు పర్సెంట్ మార్కుల్లో పాస్ అవుతాడు కాలేదు. నేను నిర్మోహమాటంగా చెప్తున్నా, ఆయన ఏమారినా చిత్రగుప్తుల వారిగా లెక్కలు మాత్రం తయారైపోతాయి. అవసరమైనప్పుడు చిట్టా మాత్రం నేను ఇస్తాను, తీయడం కాదు, నేను చెక్ చేసుకుంటానే ఉంటాను. నాకే వెరీ హ్యాపీ, ఆపరేషన్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడన్నా పని చేసుకో. నేను నిన్ను కాషన్ చేస్తున్నా, నేను అంతే, నేను అందరికీ కాషన్ చేస్తున్నా. పర్సెప్షన్లో మీరు చూస్తే ఎమ్మెల్యే పర్సెప్షన్ నేను ఇప్పుడు నెంబర్ చెప్పను, కానీ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ గురించి కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. Be clear. Government గురించి ఇంకా మీరు మాట్లాడడం లేదు. చేసిన పని మనం చేశామని ఒకటికి పది సార్లు చెప్పుకోకపోతే ప్రజల్లో కూడా దీని మీద అనుమానం వచ్చే పరిస్థితి వస్తుంది, అంటే మర్చిపోయే పరిస్థితి వస్తుంది. ఇంకొక పక్కన ఎమ్మెల్యే ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాడా అంటే.